ముందు రసము ఏర్పడినది, జలము ఏర్పడినది, దాన్ని నారాయణ తత్వం అంటాం మనం. ప్రహ్లాదుడు చేసినటువంటి నారాయణుడు విష్ణువు గురించి కాదు చేసింది, జలతత్వం గురించి, రసతత్వం గురించి. ఓం నమో భగవతే వాసుదేవాయ, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి వాసుదేవతత్వం గురించి. ఓం నమో నారాయణాయ జలతత్వము గురించి, జలతత్వం యొక్క పరాస్థితి గురించి. దీన్ని కొంచెం విశదంగా అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఇవి ఎంత మీకు స్పష్టంగా అర్థమవుతే మనం నవరాత్రుల్లో చేయబోయేటటువంటి గాయత్రి సాధన అంత ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మొన్ననే మనం చెప్పుకున్నాం, ఇక్కడ యజ్ఞం చేస్తున్నాం మనం. ఈ యజ్ఞం వల్ల మేఘాలు ఏర్పడతాయి, మేఘాల వల్ల వర్షాలు ఏర్పడతాయి. అది ఏర్పడుతుందని చెప్పుకుంటూ మనం ఎవరి గురించి చెప్పుకున్నాం? భవిష్యత్ బ్రహ్మ హనుమంతుడు. మరి ఆయన ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడో అనుకుంటే మానసరోవరం వద్ద ఈ ఫోటో వచ్చింది. ఇవాళ తీసుకొచ్చి ఇచ్చారు నాకు. హనుమంతుడు వేదాలను అధ్యయనం చేస్తున్నాడు. ఈ ఫోటో తీసినటువంటి వాడికి అక్కడ ఎవరూ లేరు, అక్కడ అందమైనటువంటి ప్రకృతి ఉంది అని ఫోటో తీశాడు మానసరోవరంలో, అందంగా ఉంటుందని. మొత్తం రీల్లో లాస్ట్ 2 షార్ట్స్ ఇది. అక్కడ ఫ్లాష్ వెలిగింది, ఇక్కడ పడ్డాడు. ఇప్పటి వరకు మతి భ్రమణలో ఉన్నాడు, మతి చరించి ఉంది అతనికి. ఈ ఫోటో తీసినటువంటి ఆ రీల్ కడిగితే ఈ ఫోటో తప్ప ఇంకేం రాలే. ఎలాగా ఎక్కడో మానసరం ఎవరు తీశారో ఇప్పటికీ నాకు తెలియదు. వాళ్ళు ఇచ్చారు, ఈ లోపల క్లాస్ టైం అయిపోయింది, సరే అని పెట్టుకున్నా. ఇంకోటి ఏమనుకున్నాం మనం, షిర్ది సాయి, కుక్క పిల్లి ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా నేను. ఇప్పుడు ఏం విన్నారు మీరు? వర్షం మొదలైంది అప్పుడే ఈ స్థల మహత్యంలో. ఇంతకంటే ముందు ఇంకో అమ్మ వచ్చింది. ఎంతమంది వస్తారో అని చెప్పాను నేను, మీకు గుర్తుందో లేదో. ఇక్కడ ఎంతమంది మాట్లాడతారు, వాళ్ళు మనకంటే ఎంత ముందు ఉన్నారో వాళ్ళ అనుభూతుల గురించి మనకి తెలియదు. ఇప్పుడు వచ్చినటువంటి అమ్మ గురించి కూడా మీకు అవగాహన లేదు. ఎందుకు అవగాహన లేదు అని అంటున్నా అంటే నాకు కూడా అవగాహన లేదు కాబట్టి. ఆ మూడు లోకాలలో ముఖ్యంగా అధో లోకాలలో ఉన్నటువంటి ఆసురీ శక్తుల్ని దుర్గా సంహారంలా చేయగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి స్త్రీ ఆమె. నవరాత్రి సాధనకి ముందు స్వయంగా తనే వచ్చి, మీరందరూ తలచుక్క తాగారా పాలు? మీ అదృష్టం అదే.